అందరికీ SAIRAM. నిన్న అంటే మంగళవారం పదిహేడవ తారీఖు మన సత్యసాయి విహార్ నందు సుందరకాండ పారాయణ జరిగిందండి. మన సత్యసాయి విహార్ పెద్దల ఆధ్వర్యంలో మరియు పెద్దలు, పూజ్యులు, గురువులు, అనుభవజ్ఞులు అయిన మన సంగీతం మాస్టారు ఆకొండ వెంకట్రావు గారి సారథ్యంలో ఈ సుందరకాండ పారాయణ చాలా చాలా ఘనంగా జరిగిందండి. ఈ సుందరకాండ పారాయణను ఆలకించడానికి మన ఊర్లోని జనం కూడా చాలామందే వచ్చారండి. ఈ సుందరకాండ పారాయణ జరుగుతున్నంతసేపు అక్కడ ఉన్నవారందరూ కూడా, అంటే పారాయణ చేసేవాళ్ళు చేస్తూ ఉంటే మిగిలిన వాళ్ళు తన్మయత్వంలో మునిగిపోయారండి. ఎందుకు అంటే అక్కడి వాతావరణం అలా ఉందండి. సీతారాముల అలంకరణేమో కన్నులకు చూడముచ్చటగాను, పారాయణ చెవులకు శ్రావ్యంగాను, మొత్తం కలిసి ఏదో లోకంలోనే ఉన్నట్లు అక్కడి వారు తన్మయత్వం పొందారండి. మన మాస్టారు గారు ముందు గణపతి ప్రార్థనతో ప్రారంభించి తర్వాత సుందరకాండ పారాయణ, తర్వాత కొన్ని పాటలతో ముగించారు. పారాయణ అయిన తర్వాత మాస్టారు గారికి మన సత్యసాయి విహార్ పెద్దలు చిరు సన్మానం చేశారండి. తర్వాత అందరూ కూడా ఇక్కడే భోజనాలు చేసి ఇంటికి తిరిగి వెళ్ళారండి. ఇప్పుడు ఈ వీడియోలో గణపతి ప్రార్థనతో ప్రారంభించి సుందరకాండ పారాయణను అక్కడక్కడా కొద్దిగా ఆలకిద్దామండి. ఇంకొక వీడియోలో ఇంకా రెండు పాటలను, మాస్టారు గారికి చేసిన చిరు సన్మానాన్ని చూసి భోజనాల హడావిడి చూసేద్దామండి. ఇప్పుడు ఈ వీడియో చూసేద్దామండి. జై SAIRAM.
అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదం తం భక్తానాం ఏకదంతముపాస్మహే. ఏకదంతముపాస్మహే. గురుర్బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శ్రీరాఘవం దశరథాత్మజమప్రమేయ. సుందరే సుందరో రామః. సుందరే సుందరీ కథ. రామకథ ఏ పలికద సీతారామ కథ. శ్రీ హనుమంతుడు అంజనీసుతుడు అతి బలవంతుడు రామభక్తుడు లంకకు పోయి రాగల ధీరుడు మహిమోపేతుడు శత్రుఘర్షణుడు జాంబవదాది వీరులందరూ ప్రేరేపింపగా సమ్మతించెను. లంకేశ్వరుడు అపహరించిన జానకీ మాత జాడ తెలిసికొన తన విన్నవించెను. నిరతము నిన్నే తలచుచున్నది, క్షణముగ యుగముగా గడుపుచున్నది. రెండు నెలల గడువు తీరకమునువే వేగమే వచ్చి కాపాడుమన్నది. రామలక్ష్మణ సుగ్రీవాదులకు సీతక్షేమమని తెలుపమన్నది. అది మారుతి తన లంకాయానమును రామచంద్రునకు విన్నవించెను. రామలక్ష్మణుల భుజముల నిడుకొని వేగమిలంకకు వత్తునని రామలక్ష్మణుల అగ్నిశరములకు రావణాదులు కూలుట నిజమని ఎన్నో రీతుల సీతామాతకు ధైర్యము గొలిపినే మరలి వచ్చితిని అని మారుతి తన లంకాయానమును రామచంద్రునకు విన్నవించెను. అందరూ కలసి అయోధ్యకు చేరి ఆనందముగా సుఖించెదరని సీతారా సీతామాతకు ధైర్యము గొలిపినే మరలి వచ్చితిని అని మారుతి తన లంకాయానమును రామచంద్రునకు విన్నవించెను. ఆనందముతో అశ్రులు జారగా సీతామాత నను దీవించగా పదముల వ్రాలినే పయనమైతిని పదములు రాకనే మరలి వచ్చి తిని ఒప్పలేదు కాని ఎప్పుడో తల్లిని భుజముల నిడుకొని కొని రాగుందున అని మారుతి తన లంకాయానమును రామచంద్రునకు విన్నవించెను. సీతక్షేమమను శుభవార్త నేడు మారుతి నాకు తెలుపగుండిన నేటి తోడ మా రఘుకులమంతా అంతరించి ఉండెడిది కదా మమ్మీ తీరుగా ఉద్ధరించిన మారుతికి ఏమివ్వగలనని సర్వమిదేనని కౌగిట చేర్చెను హనుమంతుని అజానుభావుడు. నలుగురు శ్రద్ధతో ఆలకించగా ఆలపించగా సీతారామ హనుమానులు సాక్షిగా సర్వజనులకు శుభములు కలుగగా కవి కోకిల వాల్మీకి పలికిన రామాయణమును తేట తెలుగున శ్రీ గురు చరణ సేవా భాగ్యమును పలికెద సీతారామ కథ. శ్రీ హనుమాను గురు దేవులు నాయద పలికిన సీతారామ కథ, నే పలికెద సీతారామ కథ. జై శ్రీరామ్.